హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలగడ టమాటా మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమాటా మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పద్దెనిమిదవ తేదీ డిసెంబర్ నెల ముందుగా మనము కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కలకడ టమాటో మార్కెట్లో నేను మీద పోల్చుకుంటే ధర అయితే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది ఇంకా ప్రారంభకాయలు యావరపల్లి నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఈరోజు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యావరపల్లి నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వడ్డీపల్లి టొమాటో మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డీపల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు కలకడ మార్కెట్ అలాగే వడ్డీపల్లి టమాటా మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో